నేను మీకు ఒక 6 ఆహారాలు చెప్తానండి. మీరు గనక ఈ 6 ఫుడ్స్ తీసుకుంటే మీ జుట్టు ఊడకుండా ఆగిపోద్దండి. అవేంటంటే 1 గుడ్లండి. ఈ గుడ్లోనండి ప్రోటీను, బయోటిన్ ఎక్కువ ఉంటదండి. దానివల్ల మీ జుట్టు ఊడకుండా ఆగుతదండి. ఇంకా గుడ్లో జింకు, సెలీనియం ఎక్కువ ఉంటదండి. దానివల్ల మీ స్కాల్ప్ హెల్త్ చాలా మెరుగుపడుద్దండి. 2 పాలకూర. ఈ పాలకూరలో ఐరన్ను, ఫోలేటు, విటమిన్ ఎక్కువ ఉంటాయండి. వీటి వల్ల మీ స్కాల్ప్‌కి రక్త ప్రసరణ బాగా పెరుగుద్ది. మీ జుట్టు కూడా బాగా హెల్తీగా ఉంటదండి. 3 నట్స్, సీడ్స్. మీరండి అవిసె గింజలు, సన్‌ఫ్లవర్ సీడ్స్, బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, వేరుశెనగ పప్పు, వాల్‌నట్స్, ఈ నట్స్, సీడ్స్ చాలా మంచియండి. ఎందుకంటే వీటిల్లో omega 3 fatty acids, vitamin E, zinc, selenium ఎక్కువ ఉంటదండి. దీనివల్ల మీ జుట్టు బాగా ఆరోగ్యంగా ఉండి జుట్టు రాలటం చాలా బాగా తగ్గుతదండి. 4 చిలకడ దుంపలండి. ఈ చిలకడ దుంపలు బీటా కెరోటిన్ ఎక్కువ ఉంటదండి. అది బాడీలో విటమిన్ ఏ కింద మారుద్దండి. దీనివల్ల మీకు సెబమ్ ప్రొడక్షన్ పెరుగుద్దండి. సో అది ఒక న్యాచురల్ ఆయిల్ కింద పనిచేసండి. మీ స్కాల్ప్‌ని మాయిశ్చరైజ్ చేసి మీ జుట్టు ఆరోగ్యం ఉండటానికి చాలా ఉపయోగపడుతుంది. 5 పెరుగు. ఈ పెరుగులో protein, vitamin B5, pantothenic acid ఎక్కువ ఉంటదండి. దీనివల్ల మీ స్కాల్ప్‌కి రక్త ప్రసరణ బాగా పెరిగి మీ జుట్టు బాగా గట్టిగా అవుద్దండి. 6 చిక్కుళ్ళు. ఈ చిక్కుల్లో ప్రోటీను, ఐరన్, జింక్ ఎక్కువ ఉంటదండి. దీనివల్ల మీ జుట్టు చాలా హెల్తీగా అవుద్దండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి మరియు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.